ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్బంధువులందరికీ ఈ పాండురంగదాసుని హృదయపూర్వక నమస్కారాలు. శ్రీమద్ రామాయణాంతర్గతమైనటువంటి సుందరకాండకు తత్వ దీపికా వ్యాఖ్యను చేసినటువంటి శ్రీమాన్ శ్రీభాష్యం అపలాచార్య స్వామి వారికి నమోవాక్కాలు చెప్పుకుంటూ ఈ తత్వదీపికలో మనం సౌందర్యాల గురించి, ఆ సౌందర్యము అన్నమాట సుందరకాండకు ఎలా సరిపోతుందో మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ భగవత్ సౌందర్యము, జీవ సౌందర్యము, ఆచార్య సౌందర్యము అన్న వాటిలో మనం జీవ సౌందర్యం తాలూకు విషయాల్ని చెప్పుకుంటూ ఆ చివరి అంకంలో ఉన్నాం. దాని కొనసాగింపు ఇవాళ చెప్పుకుంటూ తదుపరి ఆచార్య సౌందర్యాన్ని, ఆ తదుపరి సుందరకాండలో ప్రధానమైనటువంటి భాగాలుగా ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక్కసారి ఆ శ్రీయప్పతిని మనసారా ధ్యానించుకుని ఇవాల్టి కథా సంవిధానంలో అడిగెడదాం. ఓం నమో నారాయణాయ. మనం నిన్న జీవ సౌందర్యానికి ప్రతీక సీతామ్మవారు అని చెప్పుకున్నాం. ఆ సందర్భంలో భాగంగా శివపార్వతుల యొక్క దృష్టాంతాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఆయన చివరిలో ఏమన్నారు? పరమేశ్వరుడు జగదంబను చూసి తవాస్మి దాసః క్రీతః స్తపోభిః అని చెప్పారు. నీకు దాసుణ్ణయ్యాను, నీ తపస్సు చేత కొనబడ్డాను ఓ గిరిరాజపుత్రిక అంటారాయన. ఇప్పుడు సీతామ్మవారు కూడా సుందరకాండలో ఆమె చేసినటువంటి తపస్సు రామచంద్రమూర్తిని తిరిగి పొందడానికి అదే మాటని రావణాసురుడితో చెప్తూ, ఓ రావణ, నిన్ను నేను దహించి వేయగలను, అలాగే నీవు నా చేత దహింపబడతావు అని చెప్తూ అసందేశాత్తు రామస్య తపసశ్చానుపాలనాత్ నత్వాం కుర్మే దశగ్రీవ భస్మ భస్మారహ తేజస అని అంటారామె.
ఆ రాముడు దగ్గర నుంచి నాకు ఎలాంటి సందేశమూ లేదు. పైగా ఇక్కడ నేను తపస్సులో మునిగి ఉన్నాను ఆయన యందు. కనుక ఓ దశకంఠ, నిన్ను భస్మం చేయగలిగి ఉండి కూడా నేను భస్మం చేయటం లేదు అని. ఇక్కడ తపస్సు ఏ తపస్సు? తాను రామునికే చెందిన దానను అని తపస్సు, రాముని చేతనే రక్షింపబడ తగినదానను అనే తపస్సు, రాముని చేతనే అనుభవింప తగినదానను అనే తపస్సు. మనం ఇదివరకు చెప్పుకున్నాం, ఆకారత్రయ సంపన్నాం అరవింద నివాసినీం అశేష జగదీశ స్త్రీం వందే వరదవల్లభాం అని. ఆ శ్రీయప్పతికి మాత్రమే చెందినటువంటి సొత్తు ఈ జీవ సౌందర్యం. అందువల్ల ఆతడే తనను రక్షించాలి తప్ప తనని తాను రక్షించుకోకూడదు అని ఆ సీతామహాదేవి భావించారు. కాబట్టే అంతటి శక్తి ఉండి కూడా, ఎలా రావణాసురుణ్ణి దహించి వేయగలిగినటువంటి శక్తి ఉండి కూడా ఆమె ఏదీ కూడా ఉపయోగించలేదు. ఇలా ఉపయోగించకుండా ఉంచేటువంటి మనస్సు ఏదైతే ఉందో, భావన ఏదైతే ఉందో దానినే మనం ఇక్కడ చెప్పుకోవాలి అంటే న్యాసము అంటాం. అంటే మన యొక్క రక్షణ భారాన్ని భగవంతుని మీద ఉంచడం. న్యాసమేషాం తపసాం వరిష్టమాహుహు. తపస్సుల్లో అన్నింటికన్నా కూడా గొప్పదైన తపస్సు ఏంటయ్యా అంటే తనని తాను పరిపూర్ణంగా పరమాత్మకు సమర్పించుకోవడం. దీనినే సన్యాసము అంటారు. దీన్ని కొంచెం విభజించుకుని చూస్తే సత్ ప్లస్ న్యాసము, సన్యాసము అని. అంటే సత్ అంటే పరమాత్మ, పరమాత్మయందు, అతని యందు. అలాగే తాను అనేటువంటిది ఏదైతే ఉందో అది న్యాసము ఉంచుట. అంటే తాను అన్న విషయాన్ని మర్చిపోయి ఈ నేను ఆ పరమాత్మకు సొంతమై ఉన్నాను అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవడం. అలాంటి వారిని ఆ పరమాత్మ తానే ఉపాయంగా భావించి రక్షిస్తారు. అలా భగవత్ ప్రాప్తిని కాంక్షించేటువంటి జీవుడు ఏం చేయాలో మనకు ఈ సుందరకాండలో సీతామ్మవారు చేసి చూపించారు. అలాగే తన రక్షణ ప్రయత్నాన్ని తాను వదులుకున్నారు.
వానినే ప్రేమించి, వానినే ధ్యానించి, వాని కోసమే తాను అని భావిస్తే ఆతడే వచ్చి తనను రక్షించుకుంటాడు అని భావించారు. అంగో అలా భగవత్ ప్రాప్తికి కావలసినటువంటి జీవుని యొక్క సౌందర్యం ఇక్కడ వర్ణించబడింది కాబట్టి ఇది సుందర కాండ. మరి మూడవదైనటువంటి ఆచార్య సౌందర్యం ఎలా ఉంటుంది? జీవుడికి పరమాత్మను పొందాలి అనేటువంటి తాపత్రయం ఉండవచ్చు, ఆ భావన ఉండవచ్చు, ఎంతో ఆర్తి పడవచ్చు. కానీ భగవంతుడు తనను పొందించుకోవాలి అంటే లేక తాను భగవంతుని పొందాలి అని జీవుడు భావించినప్పుడు ఆ ఇద్దరిని అంటే ఆ జీవుడిని ఈ భగవంతుణ్ణి ఇద్దరినీ కూడా కూర్చేటువంటి ఘటకుడు, దీనినే ఘటకత్వము అంటారు. అది ఎవరు చేస్తారు? అది ఆచార్యుడు మాత్రమే చేయగలడు. వైష్ణవ సాంప్రదాయం చెప్పేటువంటి ప్రధానమైన విషయం ఇదే. పరమాత్మను చేరుకోవడానికి ఉపాయం గురువు ద్వారానే లేక నిత్యానపాయిని అయినటువంటి ఆ లక్ష్మీ అమ్మవారి ద్వారానే పరమాత్మను చేరుకోవచ్చు అని. ఎందుకు? మనలో ఉండేటువంటి గొప్పతనాలన్నీ కూడా పరమాత్మ దగ్గర చెప్పగలిగేవాడు, చూపించగలిగేవాడు కూడా ఆచార్యుడే. అందువల్ల ఇక్కడ ఘటకత్వంగా సీతా అమ్మవారికి రామచంద్రమూర్తి వారికి ఎవరు ఉన్నారు? ఆ రామచంద్రమూర్తి వారి చేత ఉంగరం తీసుకుని దాన్ని పట్టుకుని లంకానగరానికి వచ్చి వెదకి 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 ఆ సీతామహాదేవిని గాంచి ఆమెకు ఉంగరాన్ని ఇచ్చి ఆమె చెప్పినటువంటి సందేశాన్ని రామచంద్రమూర్తి దగ్గరకు తీసుకువెళ్ళగలిగినటువంటి మహానుభావుడు హనుమ. అందువల్ల అతడే ఇక్కడ ఆచార్యుడుగా ఉన్నాడు. అందువల్ల అలాంటి ఆచార్యత్వము లేక అలాంటి ఘటకత్వాన్ని ఈ సుందరకాండలో హనుమ నిరూపించి ఉన్నారు. ఆచార్యుడు ఇక్కడ సుందరుడు. అలాగే వరింపబడినటువంటి జీవుడు ఆ పరమాత్మ చేత ఆ జీవుడు అందగాడు. అలాగే ఎవరైతే తనని నిరతిశయముగా ప్రేమిస్తాడో ఆతని యందు పరమాత్మ ఇష్టత చూపిస్తారు. అలాంటి వారికి తన యొక్క రూపాన్ని దర్శింపచేస్తారు. అలాంటి వాడే ఇక్కడ ఆచార్య స్థానంలో ఉండి సీతామ్మవారికి రామసౌందర్యాన్ని పూసగుచ్చినట్లుగా చెప్పారు.
ఇలా ఎప్పుడైతే ఆ జీవుడు తాను పరమాత్మను పొందాలి అని తపిస్తాడో, అలా తపిస్తున్నటువంటి ఆ జీవుణ్ణి చూసినటువంటి ఈ ఆచార్యుడు కూడా తాను కళ్ళమ్మట నీళ్లు రాల్చి, ఎప్పటికి నేను ఈ జీవుణ్ణి ఆ పరమాత్మతో కలపగలుగుతాను కదా అని రాఘవోరహతి వైదేహి తం చేయం అసితేక్షణ అని ఆ చెట్టు కొమ్మల మాటను దాగినటువంటి ఆ హనుమ కళ్ళమ్మట నీళ్లు జలజలా రాలుస్తారు. అంగో అలా జీవుణ్ణి భగవంతునితో కలపడానికి చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నమే ఆ ఆచార్యుని యొక్క సౌందర్యం. అంగో అలాంటి అద్భుతమైనటువంటి ఆచార్యుడే ఇక్కడ సుందరుడు. అలాంటి ఆచార్య సౌందర్యం వర్ణించబడింది కాబట్టి ఇది సుందరకాండ. ఈ విధంగా కావ్యంగా చూశామనుకోండి మనం, శబ్ద సౌందర్యం, అర్ధ సౌందర్యం, రస సౌందర్యం కలిగింది కాబట్టి సుందరకాండ. పాత్రల్ని బట్టి చూస్తే రామ సౌందర్యం, సీతా సౌందర్యం, హనుమ సౌందర్యం వర్ణించబడింది కాబట్టి ఇది సుందరకాండ. ఆధ్యాత్మికంగా చూస్తే భగవత్ సౌందర్యం, జీవ సౌందర్యం, ఆచార్య సౌందర్యం వర్ణించబడింది కాబట్టి ఇది సుందరకాండ. ఇలా తొమ్మిది రకాలైనటువంటి తొమ్మిది విధాలైనటువంటి సౌందర్యాలు దీనిలో కనబడతాయి. అంగో ఇలా మనుష్యుడిగా జన్మించడం, ఈ ప్రకృతి బంధాల నుంచి విడవడాలి అనేటువంటి కోరిక కలగడం, మహాపురుషుడైనటువంటి గురువుతో సమాగం అంటే వారిని చేరుకోవడం, ఇవి జీవితంలో చాలా దుర్లభమైనటువంటి విషయాలు. ముందుగా ఇది చెప్పుకున్నప్పుడు, సుందరకాండ మొదలుపెట్టినప్పుడు మానవ జీవితం అత్యంత దుర్లభము అనే కదా మనం మొదలుపెట్టుకున్నాం. ఎన్నో జన్మాంతరాలు గడిస్తే గాని ఈ మానవ జీవితం రాదు. అలాంటి మానవ జీవితంలో ఈ ప్రకృతి బంధాల నుంచి, అంటే నేను నాది మేము మాది అనేటువంటి కట్ల నుంచి విడివడాలి అనేటువంటి ఆలోచన కలగడం కూడా కష్టమే. అలా కలిగిన నాడు సద్గురువు దొరకడం కూడా కష్టమే. అంగో అలా గనక ఈ మూడు ఒకే తాటిలో సంప్రాప్తమైతే అప్పుడు భగవత్ప్రాప్తికి యోగ్యమైనటువంటి సౌందర్యం మనకు లభిస్తుంది. అలాంటి సౌందర్యం ఎలా ఉంటుందో నిరూపించింది కాబట్టి దీనిని సుందరకాండ అనేటువంటి సార్థకమైనటువంటి నామాన్ని ఉంచారు వాల్మీకి భగవానుడు. ఒక పేరు పెడితే ఆ పేరుకు సార్థకత్వం ఉండాలి అని కదా మనం మన పిల్లలకు పేర్లు పెడుతున్నాం. అంగో అలాగే ఈ రామాయణం కూడా ఆయన యొక్క పుత్రికే కదా. అందువల్ల ఒక్కొక్క కాండకు ఒక్కొక్క పేరు పెట్టి ఈ కాండకు మాత్రమే సుందరకాండ అనే పేరు ఎందుకు పెట్టారో ఇప్పటికీ మనందరికీ తెలిసింది. ఇంకా మనం ప్రధాన ఘట్టమైనటువంటి సుందరకాండ యొక్క తత్వదీపిక తెలుసుకుందాం. దానిలో మొదటి శ్లోకం. ఈ శ్లోకాన్ని చెప్పుకునే ముందు హనుమ సముద్రలంఘనానికి ఉద్యుక్తుడవుతారు, మహేంద్ర పర్వతాన్ని అధిరోహిస్తారు. అలాగే ముందుకి ఒక కాలు వెనుకకు ఒక కాలు పెట్టి ఆకా ఆకాశం కేసి చూస్తూ ప్రాణాలన్నీ కూడా బిగబట్టి రెండు చేతులు ముందుకు చాచి తోకను పైకి ఎత్తి నడుము సన్నం చేసి చెవులు నిగిడించి నడుస్తారు. ఇప్పుడు మొదటి శ్లోకాన్ని చెప్పుకుని ఇవాల్టి ఘట్టం ఆపుకుందాం. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణః ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పథి. హరి ఓం తత్సత్.